డ్రైయర్ ఎదురా?
నేను వేసుకున్నా.
నీ ముఖం మండా, నీ డ్రైయర్ కాదురా, చిన్నయ్య డ్రైయరు.
డ్రాయర్ ఏది అని ఇంత పళ్ళు వేసుకుని అడగడం తెలుసు కానీ.
ఇదిగో, నా పళ్ళ సంగతి మాట్లాడావంటే నీ పళ్ళు రాలగొట్టేస్తా గాడిద. అసలు ఈ పళ్ళు చూసే కదరా పెదరాయుడు గారు నన్ను కోరి మరీ పెళ్లి చేసుకున్నారు.
అమ్మో, ఈ పళ్ళు చూసా?
ఆ, ఈ పళ్ళే. పొద్దున్నే లేవగానే దుర్గి పళ్ళు తోముకున్నావా అనేవారు.
ఏంటి ఈ పళ్ళు చూసే?
అసలు నా పళ్ళ వరస చిన్నరాయుడికి రాలేదని ఎంత బాధపడేవారని.
అమ్మో, రాకపోవటమే మంచిదైందిలేండి. అసలు ఈ పళ్ళ గురించి ఊళ్ళో వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు తెలుసా?
ఏమనుకుంటున్నారా?
మీరు ఊళ్ళో వాళ్ళందరూ తిడతా ఉంటారు కదా, ఎవరికో కోపం వచ్చి దీపావళి అమావాస్య నాడు టపాసు కాల్చి మీ నోట్లో ఎడితేను ఎగదనుకుని ఇట్ట పళ్ళు బయటకు వచ్చినాయి అంట.
ఎవర్రా కూత కూసింది? పళ్ళు రాలగొట్టేవాళ్ళు లేక ఈసారి దీపావళికి బాంబులు కాల్చి మీ అందరి నోళ్ళలో.
నేను కూడా కిరాణా షాపుకి వస్తాను. ఉంటూ ఏమిటి, మన పిల్లల్ని కూడా స్కూటర్ మీద తీసుకెళ్ళాలి.
ఏంటి, నేను పిల్లల్ని స్కూటర్ మీద తీసుకెళ్ళాలా?
ఈ ఒక్కరోజు తీసుకెళ్తే అరిగిపోతారా?
ఏయ్, ఏంటే కొవ్వు పెరిగిపోయింది నీకు?
రే బావా, పోనీ ఒక్కరోజు తీసుకెళ్దాంలేరా.
ఏయ్, ఇలాంటివన్నీ ఆడవాళ్ళకి అలవాటు చేయకూడదురా. ఒక్కసారి ఆడవాళ్ళకి లొంగామంటే లైఫ్ లాంగ్ లంగా బంధు కట్టేసుకుంటారు. సరే, ఈ రోజు ఎక్కించుకెళ్తాను. అరే బావా, రెండు టికెట్లు నీ బండిలో ఎక్కించుకోరా.
చిచి, ఈ జంజాటాలు ఏమీ లేకుండా జాలీగా ఉండాలనే కదా మేము పిల్లల్ని పోస్ట్ పోన్ చేసుకుంది.
ఏమండి?
ఏంటో చెప్పు.
మన బుడ్డోడికి ఓ కిరిగిరి పెట్టుతండి.
ఏంటి ఆటేస్తున్నావు ఆటరు?
లేదండి, అడుగు.
పెళ్ళైనాక తెలిసింది మా అత్తమ్మ మా ఆయనను కష్టపడి పెంచిందట. నన్నేమో మా అమ్మ మీషోలో ఆర్డర్ చేసిందట.
నీ పేరేంటమ్మా?
పిల్లలకు బాబు.
మీ పేరు?
ఏమీ లేదు, బాబున్నాడు కానీ చాలా దూరం పోయినాడు. సంవత్సరానికి ఎక్కువ అవుతుంది, రాలేదు, అటే పోయినాడు.
సరే, మీ పేరు?
పొలం లేదు, ఏటీ లేదు, పొలసం డబ్బులు అందుకొని బియ్యం తెచ్చుకొని తింటే.
సరే, మీ పేరు?
వృత్తల సోమలమ్మ.
అమ్మయ్య.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
నీ పేరు?
ఏంటి ఈరోజు సండే కదా, నాకు వంట చేయాలని లేదండి. బయట నుండి ఆన్లైన్లో ఏదైనా తెప్పించుకొని తింటూ భయంకరమైన దయ్యం సినిమా చూస్తూ ఎంజాయ్ చేద్దామండి.
సరే, నువ్వు తినడానికి ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేయి, అంతలో నేను మన పెళ్లి వీడియో వేస్తాను.
సరే.
అసలు నువ్వు రోజుకి ఇన్స్టాగ్రామ్ ఎన్నిసార్లు చూస్తావు?
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఓసారి, మెల్కుంటే ఓసారి, ఏమి తోచక కూసుంటే ఓసారి.
ఇది మనిల్లా?
మందు కాదు, నాది.
అరే, ఆ తోట నీదే, ఈ ఇల్లు నీదేనా?
నువ్వు తప్ప ఈ మొత్తం అంతా నాదే.
మాటలతో మనుషుల్ని భలే బోల్త కొట్టిస్తున్నావే.
అప్పుడేనా? ముందు ముందు నా సంగతి ఇంకా ఇంకా తెలుసుకుంటా.
భలే అనవే, ఏది మళ్ళాను?
ముందు ముందు నా సంగతి ఇంకా ఇంకా తెలుసుకుంటావు.
భలే భలే దెబ్బకాయ్.
అరే నువ్వు కూడా నోటితో ఏదో తమాషాగా అన్నావే. మళ్ళాను మళ్ళాను.
ఏమడుతున్నావేంటి?
హల్వా.
హల్వా?
హల్వా.
మరి బీరకాయలు బెండకాయలు ఎందుకు కోయించావు?
వెజిటబుల్ హల్వా.
మరి లాస్ట్ లో గరం మసాలా వేసావు?
గార్నిష్ కోసం.
అది మధ్య సక్క నాతో మాట్లాడతలేదే.
మందు పెడదామా?
కాల్ చేసినా రిప్లై ఇవ్వట్లేదే.
చేతబడి చేపిద్దాం.
అసలు ఎవడో నా గురించి ఏదో చెప్పిండే.
ఏహే, మూడు బజర్ల కాడ అన్న ముద్ద పెడదాం.
అవన్నీ అసలు నమ్మచ్చా?
అవన్నీ నీకు చేసిన కాబట్టి నువ్వు నాతోటి ఉన్నావు.
అయినా ఈ అమ్మా నాన్నలు అనాలి, చిన్నప్పటి నుంచే చదువు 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 అని ఫోర్స్ చేసి చివరాఖరికి ఎవడికో ఇచ్చి కట్టబెట్టడానికి చదవడం ఎందుకుట? ఆ పెళ్లి చూపులో కూడా వాళ్ళు మళ్ళీ condition, she has to be educated, వీలైతే డిస్టింక్షన్, గోల్డ్ మెడల్, ఇంకేదో మెడల్ కూడా రావాలి, కానీ పెళ్ళైన తర్వాత ఇంట్లోనే ఉండాలి. ఎందుకు?
నీకు జ్వరం వచ్చిందని నీ ఫ్రెండ్స్ కి ఫోన్ చేయరా, ఎవరైనా వస్తారో లేదా చూద్దాం.
సరే. రే ఎక్కడున్నావురా?
పార్టీకి వెళ్తున్నాను రా.
నాకు జ్వరం వచ్చింది, కొంచెం హాస్పిటల్ పోద్దాం, వస్తావా?
రే నువ్వు అస్సలు బయటికి రాకు, ఆ డాక్టర్నే ఎత్తుకుని వచ్చేస్తా.
అరే స్నేహితుడికి కోవెల.
ఏమే టక్కులాడి, కాలు మీద కాలేసుకుని నోట్లో వేలేసుకుని దర్జాగా పడుకున్నావా? లేవెళ్ళే లేవంటాను. నా మనవడి దగ్గర నువ్వు కాజేసిన బంగారు గొలుసు ఎక్కడే?
ఏం మనవడు ఏం గొలుసు?
ఆ ఏం మనవడు ఏం గొలుసునా? ఏం కులుకులాడివే, నడ్డి వెరుగుతుంది జాగ్రత్త. ఎక్కడే నీ పెట్టా? ఎక్కడే నీ దొంగ పెట్టా? ఎక్కడ పెట్టావు? ఎక్కడంటాను?
అమ్మా అయ్యా, ఏంటండి అందరూ అలా నన్నే చూస్తున్నారు? నాకేం దరిద్రం బట్టి పిచ్చ బతుకోవడానికి రాలేదు, ఊరికే టైం పాస్ కి.
ఆ టైం పాస్ లేదు, బస్ పాస్ లేదు. అరకా ఏంటి ఏంటి బాగుతున్నావేంటి? చెప్పినట్టు చేయకపోయావంటే కోటి రూపాయలు డింగిడి.
అయ్యో ఇదే మాట చెప్పి ఎరగుంటాడు నన్ను చంపుతున్నాడు.
ఏంటి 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 కొడుకుతున్నావేంటి?
ఏమి లేదు, నీ గురించి.
నేనేం చేయలేదు మేడం. మా అత్త ఏమన్నదంటే బీపీ టాబ్లెట్ వేయమని అన్నది. నేను మర్చిపోయి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసిన, అది వేస్ట్ అవ్వడు ఎందుకు అన్నానండి. రోకల్ బండతో నాలుగే నాలుగు కొట్టిన మేడం. ఆమె చత్తదని నాకెట్ట తెలుసు మేడం? నేను అంత అమాయకురాలు, నేను నేను అంత అమాయకురాలు.
హలో, ఎవరు?
హలో
మేడం, ఎవరండి?
మాట్లాడటం ఇష్టం లేదని చెప్పు.
ఏ లౌడ్ స్పీకర్, నీతో మాట్లాడడం అంటే నాకు చాలా ఇష్టం.